బీసీ రక్షణ చట్టం రూపొందించిన 9వ షెడ్యూల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు చేర్చాలని BC intellectual forum, BC political front సంయుక్తంగా డిమాండ్ చేశాయి. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో forum chairman Chiranjeevulu, front chairman Balaraju Goud పాల్గొని మాట్లాడారు.
కూడా నేను చూసినప్పుడు ఇక్కడ ఎస్సీ ఎస్టీస్
బీసీల జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రం తెలంగాణ అని, ఇక్కడే బీసీలు అణిచివేతకు గురవుతున్నారని ఆరోపించారు. రాజ్యాంగం బీసీలకు ఇచ్చిన హక్కులను కాలరాస్తూ 10% లేని 1-2 కులాలు మాత్రమే తెలంగాణలో రాజ్యమేలుతున్నాయని విమర్శించారు. అందుకే బీసీలకు కావాల్సిన రాజ్యాంగపరమైన రిజర్వేషన్, ఆర్థిక, రాజకీయపరమైన హక్కులను కాలరాయకుండా చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ ఎస్టీస్ మాత్రమే గణాంకాలు మాత్రమే ఉన్నాయి. కానీ రియాలిటీలో బాధితులు బీసీలు చాలా ఎక్కువ మందిగా ఉన్నారు. దీని శాతం చాలా పెద్దగా ఉన్నది. కనుక డ్రాఫ్ట్ మసాయిదా అనేది.
ఎస్సీ ఎస్టీలకేమో అంబేద్కర్ గారు వాళ్లకు చట్టము ప్రత్యేకంగా చేసిండు రక్షణకు. కానీ మా బీసీలకు 78 సంవత్సరాలైనా కూడా ఏ చట్టం లేకుండా గుడికెళ్ళాలంటే మెదక్ జిల్లాలో, మళ్ళీ నిజామాబాద్ జిల్లాలో తాళ్ళరాంపూర్లో ఉన్నత వర్గాలైన రెడ్డి, వెలమ, కమ్మ వాళ్ళందరూ కలిసి వీడీసీలుగా ఏర్పడిన రాజ్యాంగాన్నే నడుపుతున్నారు. అందుకనే పక్క రాష్ట్రంలో AndhraPradesh ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టాన్ని తయారు చేస్తున్నాడు కాబట్టి అదే చట్టము తెలంగాణ రాష్ట్రంలో కూడా జరగాలి, బీసీలకు రక్షణ కావాలని మా Chiranjeevi sir BC intellectual forum chairman, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారైన పెద్దలు ఈరోజు అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసిండు. దానికి మా బీసీ పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ అయిన నన్ను, మా కన్వీనర్లను మరియు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కార్యవర్గాన్ని అందరినీ ఈ సమావేశానికి ఆహ్వానించిండు.
ఒకటి బీసీలకు సంబంధించినటువంటి రక్షణ చట్టం, రెండవది 9వ షెడ్యూల్లో 42% రిజర్వేషన్లు చేర్చడం. ఈ రెండు అంశాల గురించి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదట బీసీ రక్షణ చట్టం ఎందుకు అవసరం ఈరోజు తెలంగాణలో అంటే, తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 61%.
మొన్న రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సర్వే ప్రకారం 56.33. ఈ రోజు కాదు ఈ శాతం. మొట్టమొదట కాకా కాలేకర్ కమిషన్ కూడా చేసినటువంటి రిపోర్ట్లో కూడా చూస్తే భారతదేశంలో అత్యధికంగా బీసీలు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఇంత పెద్ద ఎత్తున ఉండి ఏ రంగంలో కూడా వాళ్ళకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. తెలంగాణలో అనేకమైన ఉద్యమాలు జరిగినాయి, కానీ వాళ్ళ ప్రాతినిధ్యం ఎందులో కూడా కనిపిస్తలేదు.